నమస్తే అండి, నేను rajak. మహాసేన రాజేష్ని టిడిపి పార్టీ సస్పెండ్ చేసిందా లేదా, ప్రస్తుతానికి అసలు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? ఎందుకంటే ఎలక్షన్ అయిపోయింది, నిన్నటితో అయిపోయింది. సో ఈ రోజున అతను వీడియోలు చేస్తున్నాడు. మొన్నటి వరకు pawan kalyan ఓడించండి అని చెప్పేసి పిలిపించాడు, ప్రజల్లోకి వచ్చాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, దాదాపు రోజుకు ఒక వీడియో పెట్టాడు. pawan kalyan ఓటమికి సంబంధించి ఇతని వల్ల నష్టం జరిగిపోతుంది, ఇతని వల్ల దేశం నాశనం అవుతుంది, సర్వనాశనం అవుతుందని చెప్పాడు. మరి ఈ రోజున ఇంకొకసారి ఏదో pawan kalyan 10 ఏళ్ళు కష్టపడ్డాడు, అది చేశాడు, ఇది చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు చెప్తున్నాడు. సరే, వీటన్నిటి గురించి నేను తర్వాత మాట్లాడుతూ ఫస్ట్ మాట్లాడాలి. మహాసేన రాజేష్ తన రాజకీయ కెరియర్ని ఆల్మోస్ట్ ఇబ్బందులు పెట్టుకున్నాడని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడైనా ఒక విధానం ఉంటుంది, ఏదైనా ఒక విషయం మనం తీసుకున్నప్పుడు తను రాజకీయంగా ఎదగాలనుకున్న నేపథ్యంలో వైసీపీ పార్టీ దగ్గర నుంచి పెద్దగా పదవులు అయితే ఆఫర్లు రాలేదు. కానీ టీడీపీ పార్టీ దగ్గర నుంచి ఒక ఆఫర్ వచ్చింది ఎమ్మెల్యే అభ్యర్థిగా పి గన్నవరం నుంచి. కానీ వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా కావచ్చు, అతనిపై ఉన్నటువంటి వ్యతిరేకత రీత్యా కావచ్చు, ముఖ్యంగా కొన్ని సామాజిక వర్గాల నుంచి, కొన్ని మతాల దగ్గర నుంచి ఇతనిపై వచ్చినటువంటి నెగిటివిటీ కావచ్చు, అతి భయంకరమైంది. సో ఇతను పోటీ చేస్తే పక్కాగా ఆ నియోజకవర్గం ఓడిపోద్దని తెలుసుకున్న తర్వాత మరి ఏమైందో తెలియదు, ఇతనే చెప్పాడు నేను ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేయలేని చెప్పేసి. మరి మొత్తానికైతే టీడీపీ పార్టీ ఆ నియోజకవర్గాన్ని వదులుకొని pawan kalyan గారికి ఇచ్చింది. అయితే ఇక్కడ రెండు మాటలు చెప్పాలి మీకు. ఒకటి ఏంటంటే, మహాసేన రాజేష్ని టికెట్ పోయిన తర్వాత pawan kalyan గారిని టీడీ జనసేన పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా సంప్రదించలేదు, సంఘీభావం తెలియజేయలేదు, తెలియచేయలే ఏమాత్రం కూడా. పైగా ఏంటంటే ఇతని దేనికి కూడా ఆహ్వానించినటువంటి పరిస్థితులు లేవు. ఇతను టీడీపీ పార్టీకి మాత్రమే ఒక స్టార్ క్యాంపెయినర్గా ఉన్నాడు అనుకుంటా, జనసేన పార్టీకి కాదు. సో పి గన్నవరంలో ఇతని టికెట్ పోయిన తర్వాత జనసేన పార్టీ వాళ్ళు పలకరించింది లేదు, ఇతని కోసం చూసింది లేదు, ఇతన్ని రమ్మని అడిగింది లేదు ఎక్కడ కూడా. సైలెంట్గా జనసేన పార్టీ వాళ్ళు వాళ్ళ పని చేసుకెళ్లారు. ఇతని కడుపు మండింది. ఆ తర్వాత pawan kalyan గారు నరేంద్ర మోడీ గారు ఏదో కాళ్ళు పట్టుకున్నారట. అప్పుడు pawan kalyan గారు 400 లోక్సభ సీట్లు కావాలని చెప్పేసి కోరారట. దీని ద్వారా pawan kalyan గారు దేశ చరిత్ర నాశనం చేయాలనుకుంటున్నారట, లేదంటే ముస్లింలకి, మైనార్టీలకి, దళితులకి రాజ్యాంగంలో సరికొత్త సవరణలు తీసుకొచ్చి నష్టం చేకూర్చే విధంగా pawan kalyan చేశాడట. కాబట్టి pawan kalyan డేంజర్ అంటూ ఎలక్షన్స్కి ముందు ఒక 6 రోజుల వారం నుంచి ముందు దుమ్మెత్తి పోశాడు, లిటరల్గా దుమ్మెత్తి పోశాడు. pawan kalyan ఓడించండి. ఇంకొక మాట కూడా అన్నాడు, మేం చెప్తున్నాం, మహాసేన చెప్తోంది, టీడీపీ పార్టీ అభ్యర్థులు పోటీ చేసే ఏవైతే నియోజకవర్గాల్లో 140కి పైగా వాటన్నిటిలో కూడా టీడీపీ వాళ్ళని గెలిపించండి, జనసేన పార్టీ వాళ్ళు పోటీ చేసేటటువంటి 21 అసెంబ్లీ స్థానాలు, 2 లోక్సభ స్థానాల్లో పక్కాగా జనసేన వాళ్ళని ఓటించండి, ఇది మహాసేన పిలుపు అని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి ఈ వ్యక్తి. ఈ రోజున మరోసారి వీడియోలు పెట్టి నారా chandrababu నాయుడు గురించి, నారా లోకేష్ గురించి, జగన్మోహన్ రెడ్డి గురించి, రాహుల్ గాంధీ గురించి, నరేంద్ర మోడీ గురించి, pawan kalyan గారి గురించి ఆఖరిలో మాట్లాడే ప్రయత్నం అయితే చేశాడు. మరి నిన్న మొన్నటి వరకు ఫైర్ చూపించినటువంటి మహాసేన రాజేష్లో ఈరోజు ఫైర్ కనిపించలేదన్నమాట. ఫైర్ కనిపించలేదు. సో ఫైర్ కనిపించకపోవడానికి రీజన్ ఏంటి? ఎందుకు కనిపించలేదు ఫైర్? ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయినాయి. వైసీపీ పార్టీలోకి వస్తా అన్నా సరే వాళ్ళు మహా అయితే పార్టీ సభ్యత్వం మాత్రం ఇస్తారు తప్ప ఇతనికంటూ ఒక టీడీపీ మాదిరిగా స్పోక్స్ పర్సన్ లాంటి పదవిని ఏం మాత్రం కూడా ఆశ చూపరు. లేదంటే ఆ పార్టీలో మినిమం స్థాయికి కూడా మహాసేన రాజేష్ కల్పించడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే jaganని మరి ముఖ్యంగా దళిత సామాజిక వర్గం నుంచి గ్యాప్ పెంచడంలో కొంతమేర పనిచేశాడని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకు వచ్చేటటువంటి పథకాలన్నింటినీ తీసాడని, అతనికి జగన్మోహన్ రెడ్డి పై ఉన్నటువంటి కేసుల గురించి కావచ్చు, ముఖ్యంగా దళితులకి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి తప్పులపై కావచ్చు, ఇతను క్లియర్గా చెప్పాడు. సో అది వెళ్ళింది వాళ్ళ సామాజిక వర్గంలో. అయినప్పటికీ ఆ తర్వాత టీడీపీ కోసం పనిచేసిన నేపథ్యంలో jagan మీద దుమ్మెత్తిపోసాడు. మరి ఈ రోజున ఎంత పాజిటివ్గా jaganకి మాట్లాడినా ఆ పార్టీలు ఎందుకు లోనకి రాణిస్తారు? రాణించడానికి అసలు ఎక్కడ స్కోప్ ఉంది? లేదు. ఒకవేళ వెళ్ళినా జస్ట్ తిట్టడానికి ఉపయోగించుకుంటారు తప్ప అంతకు మించి లేదు. ఇక రెండు, టీడీపీ పార్టీ విషయానికి వస్తే టీడీపీ పార్టీ సస్పెండ్ చేయాల్సిన టైం అయితే ఆసన్నమైంది. ఇది వచ్చేసి జనసేన పార్టీ కార్యకర్తలు కోరుతున్నారు, నేను కాదు. ఎందుకంటే pawan kalyan గారి ఓటమిని కూటమికి సంబంధించినటువంటి టైంలో ఉన్న క్రూషియల్ సిచ్యువేషన్లో ఉన్న నేపథ్యంలో జనసేన పార్టీపై, pawan kalyan గారిపై, జనసేన పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నటువంటి స్థానాలపై ఓడించమని పిలిపించి రోడ్డెక్కితే ఇప్పటి వరకు టీడీపీ పార్టీ సస్పెండ్ చేయాలి. ఎస్, సస్పెండ్ చేయకపోవడానికి 1.25 లక్ష రీజన్స్ ఉన్నాయి, అవి నాకు తెలుసు. వాటిలో మొదటిది ఒక రెండు చెప్పేసి వదిలేస్తాను, మొత్తం చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో ఇలాంటి కొంతమంది వ్యక్తుల్ని కెలికితే కనుక అది ఇంకా రప్చర్ అవుతుంది. అంటే మనకు ఒక చిన్న దెబ్బ తగిలింది అనుకుందాం, దెబ్బ తగిలి దాని మానం దానికి ఒక ఆయింట్మెంట్ పూసి వదిలేస్తే అయిపోద్ది. సో టీడీపీ పార్టీ పెద్దలు వచ్చి కొంతమంది మహాసేన రాజేష్కి చెప్పారు, మనం కూటమిలో ఉన్నాం, దయచేసి pawan kalyan గారి మీద వీడియోలు చేయొద్దని. సో ఆయింట్మెంట్ పూశారు. తను ఏం చేశాడు, pawan kalyan గారి మీద యథావిధిగా ఎలక్షన్స్ ముందు రోజు వరకు వీడియోలు చేస్తానే ఉన్నాడు. కాబట్టి టీడీపీ దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఇతనికి సంబంధించి ఒక నెగిటివ్ రిపోర్ట్ ఇంప్రెషన్ వెళ్ళింది, నెగిటివ్ రిపోర్ట్ వెళ్ళింది. ఇతనికి టీడీపీ ఎంత గౌరవం ఇచ్చిందంటే ఒక ఎమ్మెల్యే స్థాయి స్థానాన్ని ఇచ్చింది. కానీ కొన్ని సామాజిక వర్గాల కారణంగా అక్కడ నుంచి అది పోయింది. అది pawan kalyan గారే తీయించేశారనేది ఇతని యొక్క వాదన. సరే, దాని గురించి తర్వాత ఎప్పుడైనా మాట్లాడచ్చు. అయితే ఇప్పుడు టీడీపీ పార్టీ ఇతనికి స్పోక్స్ పర్సన్గా ఇచ్చింది, అధికార ప్రతినిధిగా ఇచ్చింది. రెండోది ఏంటంటే ఎస్సీసీల రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నట్టున్నాడు బహుశా. అదేవిధంగా బీఫామ్ ఇచ్చింది. బీఫామ్ ఇస్తే చెప్పా కదా, దాని గురించి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్పోక్స్ పర్సన్, అదేవిధంగా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు. మరి ఈ రెండింటిలో ఇతను చేశాడు కాబట్టి మరి ఈ రెండింటిని సస్పెండ్ చేస్తారు ఈ రెండింటి నుంచి, లేదంటే ఆ పార్టీలో ఉంచి ఇదే విధంగా pawan kalyan తిట్టిస్తారా? మహాసేన రాజేష్ ఇంత మాట్లాడారు కదా, ఇప్పటివరకు ఇతన్ని సస్పెండ్ చేయలేదు కదా. కానీ కళ్యాణ్ దిలీప్ గారు chandrababu నాయుడు గారిని 4 మాటలన్నందుకు ఇదే మహాసేన రాజేష్ కళ్యాణ్ దిలీప్ గారికి కౌంటర్ ఇస్తే, కళ్యాణ్ దిలీప్ ఆ విధంగా మాట్లాడినందుకు గాను జనసేన పార్టీ అతని పేరు ఎత్తకుండానే, కళ్యాణ్ దిలీప్ గారి పేరు ఎత్తకుండానే ఇండైరెక్ట్గా వార్న్ చేసినటువంటి పరిస్థితి. మీరు మాట్లాడొద్దు, మేము కూటమిలో ఉన్నాం, టీడీపీకి రెస్పెక్ట్ ఇవ్వండి, chandrababu నాయుడు గారికి రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళు కష్టకాలంలో ఉన్నారు, ఆ కష్టకాలాన్ని మనం ఏం మాత్రం కూడా లూజ్గా తీసుకోవద్దు, అలా తీసుకుంటే కనుక తప్పు చేసిన వాళ్ళు అవుతాం, కాబట్టి దయచేసి అనవసరపు మాటలు మాట్లాడొద్దు, వాళ్ళని టార్గెట్ చేయొద్దని చెప్పేసి pawan kalyan గారు ప్రతి జనసేన పార్టీ కార్యకర్తకి చెప్పినటువంటి పరిస్థితి చెప్పారు కదా. మరి pawan kalyan గారు జనసేన పార్టీ ఇంత నారా chandrababu నాయుడు గారిని ఒక్క మాట పరుషంగా కూడా మాట్లాడాల, ఏదో నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని ఒక వీడియో చేశాడు అనమాట. అంటే chandrababu నాయుడు ఒకప్పుడు ఏం చేశాడు, కులాలు సొంత కులాల వారితో ఏ విధంగా తిట్టించాడు అనే దానికి సంబంధించి చేశాడనమాట, పొత్తు పెట్టుకున్నాకే. అయితే మహాసేన రాజేష్ దాన్ని కౌంటర్ ఇచ్చిన నేపథ్యంలో జనసేన పార్టీ కౌంటర్ ఇచ్చింది కళ్యాణ్ దిలీప్కి, నువ్వు మాట్లాడొద్దు అలాంటి మాటలు అని చెప్పేసి. అతను మాట్లాడడం ఆపేశాడు. ఆ రోజు పెగ్గేస్తా మొందేస్తా గట్టిగానే నేను ఇంకా రాజకీయాలు మాట్లాడనని చెప్పేసి వెళ్ళిపోయాడు. సరే అయిపోయింది. కానీ మహాసేన రాజేష్ని ఈ 5 రోజులు వాళ్ళు కెలుక్కోకపోవడానికి రీజన్ ఏంటంటే, కెలుక్కుంటే కనుక కొన్ని ఎస్సీ ఎంత కాదన్నా ఒక 5, 10 లేదా 100, 200, 300, 500, సో రప్చర్ అవుతుంది నియోజకవర్గానికి, ఎందుకు కెలుక్కోవడం ఈ టైంలో? సో తనకంటూ ఎవరో కూడా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అభిమానులు ఉంటారు కాబట్టి ఈ టైంలో కెలకడం ఎందుకు, సరే జనసేన పార్టీనే కదా టార్గెట్ చేస్తుంది అని చెప్పేసి సైలెంట్ ఊరుకున్నారు. మరి ఎప్పట్లోగా మహాసేన రాజేష్ని సస్పెండ్ చేస్తారు పార్టీ నుంచి? మా పార్టీ వాళ్ళకి pawan kalyan గారు అంత దిశానిర్దేశం చేసి మహాసేన chandrababu నాయుడు గారిని ఒక మాట అంటే అంతలా టార్గెట్ చేస్తే మా సొంత పార్టీ కార్యకర్తలనే ఇప్పుడు మహాసేన రాజేష్ ఒక కూటమిని ఏర్పాటు చేసి ఈ రోజున 3 పార్టీలు ఏకం కావడానికి తనని తాను తగ్గించుకొని ఎమ్మెల్యే స్థానానికి ఎంతకే పడిపోయినటువంటి pawan kalyan ఓటమిని కాంక్షించినటువంటి, ఓడిపోవాలని చెప్పేసి కోరుకున్నటువంటి మహాసేన రాజేష్ని ఎప్పట్లోగా సస్పెండ్ చేస్తారు? ఎప్పట్లోగా సస్పెండ్ చేస్తారు? అది చెప్పాల్సిన బాధ్యత టీడీపీ పార్టీ నాయకులపై ఉంది. మరి టీడీపీ పార్టీ నాయకులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఈ రోజున pawan kalyan గారి గురించి సన్నాయి నొక్కులు నొక్కుతా మహాసేన రాజేష్ గారు వీడియోలు చేస్తారని చెప్పేసి కొన్ని పోస్టులు అయితే పెడుతున్నారు సోషల్ మీడియా వేదికగా.
తన అందరి గురించి మాట్లాడి చివరిలో pawan kalyan గారు 10 ఏళ్ళలో చాలా కష్టపడ్డారు, అది చేశారు, ఇది చేశారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, కూటమిని ఏర్పాటు చేస్తారని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతున్నారు. సో ఏంటంటే జనసేనలోకి నో ఎంట్రీ, బీజేపీలోకి నో ఎంట్రీ, వైసీపీలోకి వెళ్ళినా స్థానం ఉండదు, టీడీపీలో ఇప్పుడు ఉండాలా, ఉంటే వాళ్ళు సస్పెండ్ చేస్తే కనుక అతని రాజకీయ భవిష్యత్తు అనేది అగమ్యగోచరంగా మారింది. మరి టీడీపీకి ఇది క్రూషియల్ టైం, ఎలాగో ఓటింగ్ అయిపోయింది, ఎలక్షన్స్ అయిపోయినాయి. మరి ఇలాంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేస్తారా, పక్కకు నొట్టేస్తారా అనేది తెలియాల్సి ఉంది. సో టీడీపీ పార్టీ కార్యకర్తలు మన ఛానల్ చాలామంది ఉన్నారు. మహాసేన రాజేష్ గారిపై మీ అభిప్రాయం చెప్పండి. ఎందుకంటే నేను ఒకప్పుడు ఈయనకి సపోర్ట్ చేసినటువంటి వ్యక్తిని. ఎందుకంటే ఇతని మీద గోదావరి జిల్లాల్లో ఒక నియోజకవర్గంలోకి వెళితే ఇది ఏదో క్రిస్టియానిటీ భూములకు సంబంధించి అతని మీద దాడులు చేస్తే pawan kalyan సపోర్ట్ చేసిన నేపథ్యంలో నేను పాజిటివ్గా చాలా వీడియోలు చేసినటువంటి వ్యక్తిని. సో టీడీపీ పార్టీ కార్యకర్తల అభిమతం ఎలా ఉంది? ఇతను ఈరోజు ఇలా మాట్లాడుతున్న తీరు గత వారం 10 రోజులుగా pawan kalyan గారి ఓటమిని చూడటానికి ఒక రకమైన విష ప్రచారాన్ని చేసినటువంటి ఈ వ్యక్తిని టీడీపీ పార్టీ కార్యకర్తలు ఏ విధంగా చూస్తున్నారు?